అందరూ గౌరవంగా గురువు గారు అని పిలిచే ఆదర్శమైన వ్యక్తి, మార్కెటింగ్ పర్సన్ యొక్క అందరి శ్రేయస్సు కోరే వ్యక్తి, marketing skill developer and motivational speaker. So Raghavendra గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. We welcome you sir.
మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. సంస్కృతంలో చాణక్యుడు చెప్పిన ఒక చిన్న శ్లోకం ఉంటుంది. శైలే శైలే నా మాణిక్యం మౌతికం నా గజే గజే, సాధవోం నా హి సర్వత్ర చందనం నా వనే వనే. దాని మీనింగ్ ఏంటంటే, కెంపులు ముత్యాలు, కెంపులు మణులు మాణిక్యాలు ఇవన్నీ కొండల మీద దొరుకుతాయంటండి. కానీ ప్రతి కొండలోని కూడా మణిమాణిక్యాలు ఉండవు. అలానే ఏనుగు మస్తిష్కంలో, బ్రెయిన్లో మోతీ ఉంటుందంట. మోతీ అంటే మోటీ అంటే ఏంటమ్మా? పగడం, పగడాలు ఉంటాయి. సో ఆ పగడం అన్ని ఏనుగులకి కూడా పగడాలు ఉండవు. అలానే చందనం ప్రతి ఫారెస్ట్లోనే కూడా చందనం, ఎర్ర చందనం ఉండవంట. అలానే ఎలాగైతే ఫారెస్ట్లోని చందనం ఎలాగైతే ఉండదో, ప్రతి కంపెనీలో కూడా మన కంపెనీ చైర్మన్ గారు లాంటి సాయి శ్రీనివాస్ గారు ఉండరు. మనం చేసేది వ్యాపారం కాదు, మనం చేసేది ఉమ్మడి వ్యవసాయం. జనరల్గా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళకి, లేకపోతే ఫామ్ ల్యాండ్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఒకటి అనిపిస్తుంది, సాయి ప్రాపర్టీస్ వ్యాపార సంస్థ అనుకుంటే. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇది వ్యాపార సంస్థ కాదండి, ఇది పూర్తిగా వ్యవసాయ సంస్థ. ఈ వ్యవసాయ సంస్థలో మేము ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఒక మహాయజ్ఞం చేస్తున్నాం. మనం మన ఎస్టేట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, సేల్స్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అకౌంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా కలిసి ఒక మహాయజ్ఞానికి పూనుకున్నాం. ఆ యజ్ఞం ఏంటంటే, మనం భక్తితో చేసినప్పుడు భక్తి నీళ్ళల్లో కలిస్తే, నీళ్లు భక్తితో కలిసినా కానీ దాన్ని హోలీ వాటర్ అంటారు, తీర్థం. అదే భక్తి ఫుడ్లో కలిస్తే దాన్ని ప్రసాదం అంటారు. అదే భక్తి ఆకలిలో కలిస్తే ఉపవాసం అంటారు. అదే భక్తి మ్యూజిక్తో కలిస్తే దాన్ని కీర్తనం అంటారు. అదే భక్తి సాయి ప్రాపర్టీస్ వర్క్లో కలిస్తే ఇది బ్రహ్మాండమైన యజ్ఞం అంటారు. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు, అడిగారు, సార్ సాయి ప్రాపర్టీస్కి మీకు ఏంటంటే మీరు ఏ ఫ్యాక్టరీ ఉందా అని. ఎస్, సాయి ప్రాపర్టీకి ఆల్రెడీ ఒక ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీ ఏంటంటే ఆ ఫ్యాక్టరీ ఏంటంటే కోటీశ్వర్ని తయారు చేసే ఫ్యాక్టరీ మాది.
కస్టమర్లైనా మార్కెటింగ్ పర్సన్స్ అయినా ఎవరినైనా కోటీశ్వరులు తయారు చేసే శక్తి, సామర్థ్యం, ఆ సత్తా భగవంతుడు సాయి శ్రీనివాస్ గారి రూపంలో, సృష్టికర్త సాయి శ్రీనివాస్ గారైనా, స్థాపించే సాయి శ్రీనివాస్ గారైనా ఈ రోజున భగవంతుడు అన్ని రకాల ఆశీర్వాదాలతోటి ఈ రోజున శక్తి సాయి శ్రీనివాస్ గారికి ఇచ్చారు. కాబట్టి ఈ రోజున మార్కెటింగ్ వ్యక్తుల్లో చాలా మంది దాదాపు వంద మంది దాకా కోటీశ్వర్లు అయ్యారు మన కంపెనీలోనే. జీరో నుంచి హీరోలు అయ్యారు. టూ వీలర్ లేకుండా ఉన్న వాళ్ళు ఈ రోజున బ్రహ్మాండంగా కోటి రూపాయలు బ్యాలెన్స్ తో ఉన్నారు. ఈ శక్తి అంతా కూడా భగవంతుడు ఇచ్చిందే. ఎందుకంటే మనం చేసేది, మళ్ళీ చెప్తున్నాను, వ్యవసాయం. మనం ప్రకృతికి ఇస్తున్నాం. చాలా మంది ఏంటంటే ప్రకృతి దగ్గర తీసుకుంటారు, తీసుకుని ప్రకృతికి రిటర్న్లో ఏమి ఇవ్వలేం. తల్లిదండ్రుల దగ్గర తీసుకుంటాం, గురువుల దగ్గర తీసుకుంటాం, అందరి దగ్గర నుంచి మనం ఆశిస్తాం, ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. But our company as a Sai property and project ఈ రోజున మనం ప్రకృతికి బ్రహ్మాండమైన రిటర్న్స్ ఇచ్చే కార్యక్రమంలో మనం పాలు పంచుకున్నందుకు ఒక్కసారి అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సిందిగా. ఒక చెట్టు, ఎర్రచందనం చెట్టు, ఒక ఫారెస్ట్ ట్రీ సంవత్సరానికి నలభై కేజీల కార్బన్ డైఆక్సైడ్ని ఆహారం తయారు చేసుకునే ప్రక్రియలో, ఫోటోసింథసిస్ ప్రక్రియలో కార్బన్ తీసుకుని ఆక్సిజన్ వదిలిపెడుతుంది. అంటే శివుళ్లాగా గరడాన్ని మింగి ప్రేమని మనం పంచిపెడుతోంది చెట్టు. సో ఈ రోజున మనం పది లక్షల పైగా మొక్కలు నాటాం. పది లక్షల పైగా మొక్కలు నాటామంటే ఒక చెట్టు ఒక ఆశ, ఒక హోప్. పది లక్షల చెట్టు నాటామంటే పది లక్షల ఆశలు చిగురిచ్చేటట్టుగా ఈ రోజున మనం మహాయజ్ఞం చేస్తున్నాం, చేసాం ఆల్రెడీ. సో ఒక మొక్క నలభై కేజీలు కనుక కార్బన్ డైఆక్సైడ్ని అబ్జార్ప్షన్ చేసుకుంటే మనం ఇప్పటిదాకా నాలుగు కోట్ల ఎనభై లక్షల కేజీల కార్బన్ డైఆక్సైడ్ మన మొక్కల ద్వారా అబ్జార్ప్షన్ అయ్యి దాదాపుగా నలభై ఎనిమిది వేల టన్నుల కార్బన్ని అబ్జార్ప్షన్ చేసుకుందంటే ఒక పెద్ద జిల్లాని, అంటే ఒక హైదరాబాద్ లాంటి సిటీకి వచ్చిన ముప్పుని కార్బన్ డైఆక్సైడ్ లాక్కుని బ్రహ్మాండమైన ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. ఇది చాలా మంది కన్జర్వేషనిస్టులు చెప్పారు. ఏమని చెప్పారంటే ఒక మొక్క, ఒక ఫారెస్ట్ ట్రీ, ఫారెస్ట్ ట్రీ భూమికి ఊపిరితిత్తులు లాంటివంట. భారత మాతకి అవి ఆర్నమెంట్స్. ఎర్ర చందనం చెట్లు, చందనం చెట్లు అవి ఆర్నమెంట్స్తో సమానం. మనం ఇంకొక విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. ఒక దివంగత ఒక ex prime minister of India Vajpayee గారు ఒక మాట చెప్పారు, భారత్ కోయి దేశ్ కా టుకడా నహీ, ये जीगता जागता राष्ट्र पुरुष है, ये अर्पण की भूमि है और तर्पण की भूमि है, ये वंदन की भूमि है और चंदन की भूमि है। यहाँ बिंदु बिंदु हमारे लिए गंगा जल है, यही का कंकर कंकर हमारे लिए शंकर है। जिएंगे तो भारत के लिए, मरेंगे तो भी भारत के लिए। अगर हम मरने के बाद भी हमारा आत्मा को कोई भी सुनेगा तो सुन लो, एक ही शब्द बोलेगा, भारत माता की जय बोलेगा। ఈ మాట చెప్పింది ఎవరు? ఒక బుక్ ఉంటుంది, I will teach you how to be rich.